ఈరోజు వచ్చేసరికి Day 7, time వచ్చేసరికి నైట్ 12:30. ఈరోజు వచ్చేసి మా అన్నసంతర్పణ కార్యక్రమం. సో దానికి సంబంధించిన సామాన్లన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ మార్నింగ్ లేచండి మా కుర్రోళ్ళు మేము కూడా దానికి మొత్తం కార్యక్రమం సంబంధించిన సామాన్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ వాటర్ బస్తా లోడ్ రావడం జరిగింది. మా కుర్రోళ్ళు మేము గ్యాప్ లేకుండా మొత్తం ఒక 80 ప్యాకెట్లు లోడ్ దించడం జరిగింది. అందరికీ వాటర్ అవైలబుల్గా దగ్గరలో ఉండాలని ఇక్కడ కొన్ని, ఇంకా వేరే ప్లేస్లో కొన్ని అలాగా సపరేట్గా దించడం జరిగింది. కుర్రోళ్ళు ఏంటంటే చిన్న పెద్ద లేకుండా అందరూ సాయం చేశారు. దానివల్ల ఫాస్ట్గా వాటర్ బస్తాలు అన్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మా ఫ్రెండ్స్ వంటల్లో కూడా సాయం చేయడం జరిగింది. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వినయ్ వంట మాస్టర్ ఎలా చేయాలని సలహాలు ఇస్తుంటే మా వాడు వంట చేస్తున్నాడు. మా కుర్రాళ్ళు బేసిన్లు సర్దడం జరిగింది. అంటే అడ్డుగా ఉన్న బేసిన్లు పక్కన పెట్టడం జరిగింది. ఇక్కడ పులిహోర కలుపుతుంది వచ్చేసి మా బాలు బావ. ఇతను పులిహోర బాగా కలుపుతాడు. మీరు ఏ పులిహోర అనుకుంటున్నారో ఆ పులిహోరే, కంగారు పడకండి. వంటలు అయితే ఆల్మోస్ట్ పూర్తవడం జరిగింది. మా వాడు పిలుస్తున్నాడు వంటలు ఎక్కడొక్కడ పెట్టడానికి. నేను మా ఫ్రెండ్స్ వచ్చేసి గణేశునికి ప్రసాదం తీయడం జరుగుతుంది. చేసిన ప్రతి వంటకం ఒక ప్లేట్లో వేసి ఆ గణేశునికి నైవేద్యం పెట్టడానికి మేము మా ఫ్రెండ్స్ తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళిన తర్వాత గణేశునికి నైవేద్యం పెట్టడం జరిగింది. పెట్టిన కొద్దిసేపటికే భోజనానికి సమయం వేళయింది. జనాలు కొద్ది కొద్దిగా రావడం స్టార్ట్ అయింది. మా కుర్రాళ్ళు కూడా పని చాలా చక్కగా త్వరగా చేయడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికి జనాలు విపరీతంగా పెరిగిపోయారు. మా ఊరి ఉప సర్పంచ్ అయిన కోర నవీన్ జ్ఞానేశ్వరరావు కూడా ఈ కార్యక్రమానికి సహకరించారు.